భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి భూటాన్ అత్యున్నత పౌర పురస్కారం అందజేశారు. భూటాన్ రాజు ఆ దేశపు అత్యున్నత పురస్కారం డ్రూక్ గ్యాల్పో ప్రధాని మోడీకి ప్రదానం చేశారు. ఆ దేశపు గౌరవ పురస్కారాల్లో డ్రూక్ గ్యాల్పో అవార్డు అత్యున్నతమైనది. జీవిత సాఫల్య గౌరవంగా అరుదైన గౌరవాన్ని అందించడానికి ఈ అవార్డును ప్రదానం చేస్తారు. భూటాన్ గౌరవ పురస్కారాల వరుసలో డ్రూక్ గ్యాల్పో అగ్రభాగాన ఉంటుంది. భారతదేశంలో భారతరత్నకు మించిన అవార్డు ఏది ఉండదు. అదేవిధంగా భూటాన్ దేశంలో డ్రూక్ గ్యాల్పో ఆ స్థాయికి సమానమైన అవార్డు. ఈ అవార్డును ఏర్పాటు చేసినప్పటి నుంచి దీన్ని కేవలం నలుగురికి మాత్రమే ప్రదానం చేశారు. అందులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒకరు, మిగిలిన ముగ్గురు భూటాన్ వాసులే. అంటే భూటాన్ అత్యున్నత పౌర పురస్కారం అందుకున్న తొలి విదేశీయుడిగాను భారతీయుడిగాను ప్రధాని నరేంద్ర మోడీ గారు రికార్డు సృష్టించారు. ఈ అవార్డును గతంలో పొందినవారు రాణి అమ్మ ఆషి కేసంగ్ చోడెన్ వాంగ్చుక్ రెండు వేల ఎనిమిదిలో, జే త్రిజూర్ తెంజిన్ దెందుప్ రెండు వేల ఎనిమిదిలో, జే ఖెంపో త్రుల్కు గవాంగ్ జిమ్గే చోడ్రాకు రెండు వేల పద్దెనిమిదిలో ఈ అవార్డు దక్కింది.